పరవాడ మండలం కలపాల పంచాయతీ మూల స్వయంవరం గ్రామాన్ని వెంటనే సురక్షితమైన ప్రాంతానికి తరలించాలని సిపిఎం జిల్లా కార్యదర్శి జి కోటేశ్వరరావు డిమాండ్ చేశారు. శనివారం ఆయన గ్రామంలో పర్యటించారు. ఈ సందర్భంగా మహిళలు, వృద్ధులు గ్రామంలో ఎన్టీపీసీ కాలుష్యం వలన పడుతున్న ఇబ్బందులను వివరించారు. ఈ సందర్భంగా కోటేశ్వరరావు మాట్లాడుతూ మూల స్వయంవరం గ్రామం అత్యంత కాలుష్యకారకమైన గ్రామంగా ఉందని వెంటనే తరలించడానికి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలని ఆయన డిమాండ్ చేశారు. కిడ్నీ, చర్మ సంబంధిత, కంటి, ఊపిరితిత్తులు, గుండె, క్యాన్సర్ వంటి వ్యాధులతో తీవ్రమైన కాలుష్యంతో ప్రజలు అల్లాడుతున్నారని, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ గ్రామాన్ని తరలించాలని కోటేశ్వరరావు డిమాండ్ చేశారు. లేని పక్షంలో సిపిఎం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో శ్రీను, ఆదిలక్ష్మి, పార్వతమ్మ, పద్మ, అప్పల నరసమ్మ, గనిశెట్టి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
పరవాడ మండలంలోని మూల స్వయంభూవరంలో రెండు వందల ముప్పై రెండు కుటుంబాలు నివసిస్తున్నాయి. పక్కనే ఎన్టీపీసీ గోడ కానుకొని ఈ గ్రామం ఉంది. ఈ గ్రామంలో మొక్కంతా నల్లగా మాడిపోయి ఉన్నాయి. చుట్టూ పరిసరాలన్నీ కూడా నల్లగా మసిబొగ్గులాగా మారిపోయినాయి. ఇంటికి పైస్తున్నటువంటి క సున్నాలు కలర్లు కూడా మొత్తం నల్లగా అయిపోయినాయి. ఉప్పు నీరు పడిపోతూ ఉంది. అన్నిటికీ భారతదేశానంతటికీ వెలుగు నింపుతున్నాం మేము అని చెప్తున్నటువంటి ఎన్టీపీసీ వాళ్ళ పక్కనే ఉన్నటువంటి మూల స్వయంభూవరం గ్రామానికి కరెంటు ఉండట్లేదు. ఆ ఉప్పు నీరు తీగల మీద పడిపోయి కరెంటు షార్టేజ్ వచ్చి చీకటిమయం అయిపోతూ ఉంది. రాత్రులు ఇక్కడ చీకటి, పగలంతా కూడా కాలుష్యం, దుమ్ము ధూళితో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ బతుకుతూ ఉన్నారు. అనేక రకాల జబ్బులు, చర్మ వ్యాధులు, అలాగనే ముఖం మీద మచ్చలు, మొత్తం కిడ్నీలు పాడైపోవటం, లంగ్స్ పాడైపోవటం, ఇలాగ అనేక రకాల జబ్బులతోటి ఇక్కడ ప్రజలందరూ కూడా సతమతం అవుతూ ఉన్నారు. ఇంత జరుగుతున్న అధికారులు, ఎమ్మెల్యేలు, అందరూ మంత్రులు వస్తున్నారు, పోతున్నారు, మీ గ్రామాన్ని తరలిస్తాం, మీకెందుకు మమ్మల్ని గెలిపించండి అని చెప్పి మొన్న ఎలక్షన్లో కూడా చెప్పారు. ఇంత తీరా గెలిచిన తర్వాత ఇక్కడ ఈ ఊరు పట్టించుకున్న నాదుడే లేడు. సిపిఎం పార్టీగా ఈ ప్రజా చైతన్యయాత్రలో భాగంగా మేము ఈ గ్రామంకి వచ్చాం. మొత్తం గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా పరిశీలించడం జరిగింది. చాలా దారుణమైన పరిస్థితులు ఈ కుటుంబాలు ఇక్కడ బతుకుతూ ఉన్నాయి. తక్షణం ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకి నష్టపరిహారం చెల్లించి గ్రామాన్ని తరలించి ఇక్కడ పంటలు నష్టపోయిన వాళ్ళకి, మొక్కలు నష్టపోయిన వాళ్ళందరూ కూడా నష్టపరిహారం చెల్లించాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. దానిలో భాగంగా రేపు ఇరవై నాలుగో తారీఖున పరవాడ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర మొత్తం గ్రామ ప్రజలందరితో కూడా పెద్ద ఎత్తున మహాధర్నా నిర్వహిస్తున్నాం. ఈ గ్రామాన్ని అధికారులు వెంటనే సర్వే చేసి నష్టపరిహారం వీళ్ళ విలువ కట్టి తక్షణం ఈ గ్రామాన్ని తరలించాలని, లేకపోతే ఈ గ్రామంలో ఉన్నటువంటి పిల్లలు కానీ, ముసలి వాళ్ళు కానీ, పెద్దవాళ్ళు కానీ, యువకులు కానీ అందరూ అనారోగ్యం పాలయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంత దారుణమైన పరిస్థితి రాష్ట్రంలో ఏ గ్రామంలో ఉండదనేటువంటిది మేము సిపిఎం పార్టీగా భావిస్తున్నాం. తక్షణ అధికారులు స్పందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.